హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు అండి ఒక విలువైన మొక్క అండి. మరి మొక్క గురించి తెలుసుకుందాము. ఇది మీరు చూస్తున్నారు కదా, ఈ మొక్క పిప్పెంటాకు అంటారు, కుప్పెంటాకు అంటారు, అదే రీతిగా హరిత మంజరి అని కూడా అంటారండి మొక్కని. ఇది చూస్తానికి ఇది చూసారా, మన కలుపు మొక్కలాగా కుండి నిండా వచ్చేసిందండి. అంతకుముందు లాగేశాను, అయినా కానీ ఎలా గింజలు వస్తాయి ఇది అర్థం కాదు. కానీ గింజలు పడ్డ వెంటనే మళ్ళీ ఇవి మాడిపోయినా కొంచెం పురుగు పట్టేసినట్టుగా ఉంటుంది. అయినా కానీ మొక్కలు చక్కగా చాలా చక్కగా వస్తాయండి మొక్కలు. ఇది గజ్జికి, తామరకి, చుండ్రుతో బాధపడే వాళ్ళకి కూడా చాలా చక్కగా పనిచేస్తుందండి. ఈ ఆకునంతే చక్కగా నూరేసి కొంచెం పసుపు కర్పూరం వేసి ఆ గజ్జి తామర ఉన్న ప్రాంతాల్లో మరి ఆకు పసంతా కూడా పూసామంటే చక్కగా ఉపశమనం వస్తుందండి. చక్కగా మానన గాయాలకు పనిచేస్తుంది. పచ్చకామెర్ల వాళ్ళకి కూడా ఈ ఆకు పనిచేస్తుంది. మరి అరుగుదలకి చాలా చక్కగా ఇది పనిచేస్తుందని ఆయుర్వేదిక నిపుణులు అయితే చెప్తున్నారండి. ఒకటని కాదండి, ఇది చాలా విధాలుగా ఈ హరిత మంజరి అనే ఆకు పనిచేస్తుందండి. మరి ముఖ్యంగా దీనికి చెప్పాలంటే పిప్పి పన్నుకి ఎక్కువగా పనిచేస్తుంది కాబట్టి ఇది పిప్పింటి ఆకు అంటారండి. కాబట్టి ఈ ఆకును మరి నేనైతే ఈరోజైతే ఈ చాలా ఆకులు ఉన్నాయండి, కొన్ని కోసేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి కలుపుల మొక్కలాగా పెరిగిపోయిందండి. ఇదైతే పిచ్చి మొక్క అయితే కాదండి. నాకు పైన కూడా ఉన్నాయి, కొన్ని మీకు చూపిస్తాను. కొన్ని ఆకులు పైన ఉన్నాయి కాబట్టి ఇది కింద కట్ చేసేస్తున్నాను, కింద మరి తీసేస్తున్నానండి. మన మొక్కల్లో చాలా ఉన్నాయండి ఆయుర్వేదిక మొక్కలండి. ఇదిగోండి ఇక్కడ ఈ నేల ఉసిరి కూడా ఉందన్నమాట. చాలా మొక్కలు ఉన్నాయండి. ఇంత విలువైన మొక్కని ప్రతి ఒక్క ఇంట్లో పెంచడానికి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పైన కొన్ని ఉన్నాయి, ఆ మొక్కలు కూడా చూపిస్తానండి మీకు. ఇదిగోండి చూసారా ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఇవి శరీరం నునుపుగా ఉండాలనుకున్న వాళ్ళు కూడా చక్కగా బాగా పనిచేస్తుందండి. ఫేస్ కూడా పనిచేస్తుంది. ఇది ఫేస్ క్రీమ్ లాగా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇది మెత్తగా నూరేసి మరి కొంచెం ఆయిల్లోన నువ్వుల నూనెలోన వాటిలో పూసి వాడుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అయినా పూసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏమీ లేదు. కళ్ళ కింద నల్లటి వలయాల్లాగా వచ్చేసి మచ్చల్లాగా వస్తాయి కదా, వాటికి కూడా చక్కగా పనిచేస్తుందండి ఆకుని. తప్పకుండా ప్రతి ఒక్క ఇంట్లో కూడా మరి ఉండవలసిన మొక్కే, పెంచవలసిన మొక్క అని చెప్పుకోవచ్చండి. నాకు పైన కూడా చాలా ఉన్నాయండి. ఇదిగో చూసారా, కాయల్లాగా ఉంటాయండి ఇవైతే. నాకైతే విపరీతంగా వచ్చేసినాయి అన్నమాట. కొంచెం కొత్త మట్టి వేసేసరికి ఆ మట్టిలో నుంచి మరి బాగా ఊరక పెరిగిపోతాయండి ఇవి. మొక్క అయితే చాలా ఫ్రెష్గా చూసారా, మొత్తం మొక్క ఫ్రెష్గా ఉంది. నేనైతే ఈరోజు ఫేస్కి అప్లై చేయాలని చూపించలేకపోతున్నాను, కానీ మరి ఫేస్కి అప్లై చేద్దాము, కళ్ళ కింద మచ్చల్లాగా వచ్చేసినాయి, అవి కొంచెం అప్లై చేద్దామని చెప్పేసి ఆకులన్నీ కూడా కట్ చేసేసానండి. మరి మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఇంత విలువైన మొక్కని మీ ఇళ్ళలో కూడా పెంచడానికి తప్పకుండా ట్రై చేసి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, ఫ్రెండ్స్కి షేర్ చేసి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.